హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను butter chicken చేయబోతున్నానండి. మనం రెస్టారెంట్లో కానీ అప్పుడు వెళ్ళినప్పుడు రోటీలో కానీ పరోటాలో కానీ తీసుకుంటాం కానీ చాలా అద్భుతంగా ఉంటుంది రెసిపీ. ఆ విధంగానే నేను కూడా చేయబోతున్నాను. ఇంకెందుకు లేటు, రండి చేసి చూపిస్తాను. అలాగే స్పెట్స్ ఎందుకంటే కన్ను ఇన్ఫెక్షన్ అయిందండి అవి కొంచెము, అందుకే పెట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ వీడియో నుంచి నార్మల్గానే ఉంటుంది. సో కోఆపరేట్ చేయండి గైస్, thank you. కానీ అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో that మీలాంటి ఇంకా ఫుడ్ లవర్స్ కోసం మన ఛానల్ రికమెండ్ అవుద్ది, అలాగే మనకు సపోర్టింగ్ లాగా ఉంటుంది. ముందుగా హాఫ్ కేజీ బోన్లెస్ chicken తీసుకున్నామండి. ఇందులోకి ఇప్పుడు ఉప్పు, కొంచెం పసుపు, అలాగే కారం బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇందులోకి నిమ్మపండు పిండుకుందాం బాగా. అలాగే పెరుగు వేసుకుందాం. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకొని పెట్టుకుందాం. chicken మ్యారినేట్ అయ్యేసరికి మనం butter chicken గ్రేవీ తయారు చేసుకుందాము. అందుకు కావాల్సిన ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయి. పెద్ద సైజు 4 టమాటాలు, అలాగే 2 ఉల్లిపాయలు, ఇంత మాత్రం సైజు ఉండాలి, లేకుంటే ఒక పెద్ద ఉల్లిపాయ ఒక చిన్నది కూడా తీసుకోవచ్చు. అలాగే అల్లం వెల్లుల్లి ముక్కలు, జీడిపప్పు, అలాగే ఇవి మసాలా ఐటమ్స్ అన్ని, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి. ఉల్లిపాయని చిన్నగా ఇలా వెడల్పుగా లెంత్గానే కట్ చేసుకోవాలండి. టమాటాలను కూడా ఇలా చిన్నగా వెడల్పుగానే కట్ చేసుకోవాలి.
ఇప్పుడు బౌల్లో బటర్ వేసుకుందాము. బటర్ కొంచెం కరగాలి. ఇప్పుడు బటర్ కరిగాక హోల్ గరం మసాలా వేసుకుందాం. అంటే ఇందులో 2 పీసుల చెక్క పలుకు, ఇలాచి, లవంగా, అలాగే ఒక బిర్యానీ ఆకు అంతే ఉండేది. ఇలా కాస్త కలర్ మారిన తర్వాత మనం ముందుగా కోసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుందాము. ఉల్లిపాయ ఇలా కొంచెం కలర్ మారిన తర్వాత టమాటోస్ కూడా వేసేసుకుందాము. అలాగే మనం ఇందులోకి అల్లం వెల్లుల్లి వేసుకుందాము. జీడిపప్పు కూడా వేసేసుకుందాం. ఈ టమాటాలని బాగా మగ్గనివ్వాలండి. మనం ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ప్లేట్ మూసేసి బాగా మగ్గనిద్దాం టమాటోస్ని. ఇలా కొంచెం సగం కుక్ అయిన తర్వాత ఇప్పుడు మనం మసాలాలు వేసుకుందాం దీంట్లోకి. కొంచెం ధనియాల పొడి, కొంచెం పసుపు, సరిపడ ఉప్పు, అలాగే కారం. ఇంకా మనం కొంచెం జీరా పొడి కూడా వేసేసుకుందాము. మిక్చర్ని బాగా కలుపుకోవాలి.
బాగా కలుపుకున్న తర్వాత ఇంకా టమాటాలని కంప్లీట్గా మగ్గనివ్వాలి ప్లేట్ మూసేసి. టమాటాలు అయితే బాగా కుక్ అయిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని మిక్సీకి వేసేసుకుందాం. ఇలా మనం మిక్సీకి వేసుకునేటప్పుడు ఈ బిర్యానీ అనే ఆకుని తీసేద్దామండి. అది ఫ్లేవర్ మాత్రం వస్తే చాలండి, అది ఆకేమి వేసే అవసరం లేదు. దీన్ని మిక్సీకి తీసేసుకుందాం. ఇప్పుడు ఈ మిక్సీకి తీసుకునేటప్పుడు బాగా చల్లారనివ్వాలండి. ఇలా అన్నీ అంతా మిక్సీలోకి తీసుకున్న తర్వాత మనం వాటర్ వేసుకుంటూ సరిపడ వాటర్ వేసుకుంటూ బాగా మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలంటే చాలా మెత్తగా ఉండాలి పేస్ట్ అయితే. ఇప్పుడు మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఇంత మాత్రం బాగా పేస్ట్ చేసుకోవాలండి. ఇంత మాత్రం మెత్తగా చేసుకుంటే మీరు కావాలంటే వడకట్టుకోవచ్చు, లేకుంటే అది మీ ఆప్షనల్ అండి. ఇంత మెత్తగా అయితే ఉండాలి పేస్ట్. ఇప్పుడు మనం చికెన్ని రోస్ట్ చేసేసుకుందాము. అందుకు మనం ఒక ప్యాన్ని హీట్ పెట్టేసాము. ఇలా మనం ప్యాన్లో ఆయిల్ వేసి హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఒక్కొక్క పీస్ ఇలా పెట్టుకుందాము. ఇలా బాగా చికెన్ని రోస్ట్ కానివ్వాలి. మనం అప్పుడప్పుడు ఇలా తిప్పుకుంటూ ఉండాలి, ఒక్కొక్కటి ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి చికెన్ని. మనం ఒక సైడ్ ఇలా ఫ్రై అయిన తర్వాత ఇంకో సైడ్ ఇలా ఒక్కొక్కటి ఒకటి తిప్పుకుంటూ ఉండాలి. పీసెస్ ఇలా బాగా రోస్ట్ అయిన తర్వాత మనము సైడ్ తీసేసుకుందాము. ఇప్పుడు ఇది ఇంకా లాస్ట్ ప్రాసెస్ అండి. ఇప్పుడు మనం butter chicken చేసేసుకుందాము. ఈ బౌల్ వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుందాము. అలాగే బటర్ కూడా వేసేసుకుందాం.
ఇలా బటర్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా తయారు చేసుకుని పెట్టుకున్న బటర్ మసాలాని వేసేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఉడకనివ్వాలండి ఇది మసాలాని. ఈ మసాలాలోకి మనం సరిపడా నీళ్ళు కూడా వేసేసుకుందాము. ఇది ఒక్క నిమిషం పాటు ఇలా కలుపుతూ ఉడకనిద్దాము. ఇలా మసాలా బాగా ఉడికేటప్పుడు chicken వేసుకుందామండి. ఇప్పుడు ఇలా chicken వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడే మనం మసాలాలన్నీ కరెక్ట్, ఉప్పు కారం అన్నీ కరెక్ట్ ఉన్నాయో చూసుకోవాలండి. నేను కొంచెం కారం అయితే వేసుకుంటున్నాను, ఉప్పు అయితే సరిపోయిందండి. ఇప్పుడు మనం చివరికి కొంచెం ఫ్రెష్ క్రీమ్ వేసేసుకుందాము. అంతే అండి, ఇంక అయిపోయింది. ఒకసారి అలా కలుపుకొని ఇంకా దింపేసుకుందాము. Butter chicken అయితే అయిపోయిందండి. రెండు టేస్ట్ చేసి చూద్దాము. చూసారండి ఎంత బాగుందో. ఇందులో ఇలా నిమ్మకాయ పిండుకొని తింటా ఉంటే భలే ఉంటుందండి.
అబ్బా సూపర్ అండి, పర్ఫెక్ట్గా వచ్చింది. అచ్చం రెస్టారెంట్లోనే తిన్నట్టుందండి. సూపర్గా ఉంది. ఏమంటే ఇది కొంచెం లాంగ్ ప్రాసెస్ కానీ చేసిన దానికి సార్థకం అయితే అయ్యిందండి. ఆ chicken the smoky flavour కానీ, ఇందులో బటర్ ఫ్లేవర్ కానీ అన్నీ అలా నోట్లో అలా తగులుతుంటే అబ్బా ఏం టేస్ట్ అండి అది. అన్నీ మసాలాలు కరెక్ట్గా సరిపోయాయండి. చూసారు కదండి, butter chicken అయితే కొంచెం రెస్టారెంట్ స్టైల్లోనే వచ్చిందండి. చాలా సూపర్గా ఉంది. ఏమంటే ప్రాసెస్ కొంచెం లాంగ్గా ఉందండి. లాంగ్ అయినా పర్వాలేదండి, ఇలా నేను చేసిన విధానంగానే మీరు కూడా చేసుకోండి, చాలా అదిరిపోతుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.